బాధితులకు సత్వర న్యాయం పేరుతో అధికార టీడీపీకి చెందిన ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఎమ్మెల్యే kolikapudi srinivasa rao అత్యుత్సాహం ప్రదర్శించారు. తమ స్థలంలో నిర్మాణం చేపట్టారని ఓ ముస్లిం మహిళ, ఇంకో ఇద్దరు ఫిర్యాదు చేయడంతో ఆయన రంగంలోకి దిగారు. ఈ క్రమంలో ఎమ్మెల్యే తొందరపాటు చర్య ఉద్రిక్తతకు దారితీసి జాతీయ రహదారిపై ట్రాఫిక్ స్తంభించింది. ఎమ్మెల్యేకు నచ్చజెప్పడానికి పోలీసులు తలప్రాణం తోకలోకొచ్చింది. కానీ అక్రమ కట్టడం పేరుతో భవనాన్ని ప్రొక్లైనర్ సాయంతో పాక్షికంగా కూల్చివేశారు. చివరకు నిబంధనలకు అనుగుణంగా చర్యలు తీసుకుంటామని అధికారులు ఒప్పించడంతో ఆయన అక్కడి నుంచి వెళ్లిపోయారు. మంగళవారం ఉదయం టీడీపీ జనసేన నాయకులు కార్యకర్తలతో కలిసి బుల్డోజర్లను వెంటేసుకుని భవనం వద్దకు చేరుకున్నారు. అక్కడికి వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా చేరుకోవడంతో భద్రాచలం నేషనల్ హైవేపై ట్రాఫిక్ స్తంభించింది. వైసీపీ నాయకుల ఇళ్లు కూల్చే వరకు తాను ఇక్కడి నుంచి కదిలేది లేదని తన వాహనంపైకి ఎక్కి ఎమ్మెల్యే కూర్చున్నారు. సినిమా సీన్లను తలపించేలా ఎమ్మెల్యే kolikapudi srinivas వ్యవహార శైలి మైలవరం ఏసీపీ మురళీమోహన్ కొలికపూడికి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. భవనం కూల్చవద్దని, సర్వే చేసి ఆక్రమణలు ఉంటే తొలగిస్తామని చెప్పినా ఆయన మాత్రం వినిపించుకోలేదు. బాధితులకు తక్షణమే న్యాయం జరగాలంటూ అత్యుత్సాహాన్ని ప్రదర్శించారు. ప్రొక్లైనర్ సాయంతో పాక్షికంగా కూల్చేశారు. ఆక్రమణను నిర్ధారించి చర్యలు తీసుకుంటామని, అప్పటి వరకు ఎవరూ ఈ స్థలంలో అడుగు పెట్టొద్దని అధికారులు ఆదేశించడంతో కూల్చివేతను తాత్కాలికంగా నిలిపివేశారు. తాము అక్రమంగా భవనం నిర్మించడం లేదంటూ ఎంపీపీ నాగలక్ష్మి తెగేసి చెప్పారు. ఎలా కూల్చిస్తారో తాము చూస్తామంటూ అనుచరులతో కలిసి భవనం పైకెక్కి బైఠాయించారు. ఎమ్మెల్యే kolikapudi srinivasa rao రావడంతో వారిని పోలీసులు అక్కడి నుంచి పంపించారు. తమ భవనం కూల్చివేతపై న్యాయ పోరాటం చేస్తామని ఎంపీపీ నాగలక్ష్మి స్పష్టం చేశారు. ఎమ్మెల్యే హడావిడితో దాదాపు 2 గంటల ఆ ప్రాంతంలో ఉద్రిక్తత నెలకొంది. చివరకు పోలీసులు అధికారుల జోక్యంతో అక్కడికి వెళ్లిపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు.